బాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు కలిసి ఆలోచించి ఒక ప్రత్యేకమైన తిరుమల తిరుపతి డైరీ ఫామ్, ఈ డైరీలో తయారయ్యే పదార్థాలన్నీ స్వామివారికే చెందాలి, చెందేలాగా చేయాలి. కనీసం ఈ 5 ఏళ్లలోనైనా టీటీడీ పాల డైరీ అనేది ఏర్పాటు చేసి నెయ్యికి సంబంధించిన అంశంలో స్వామివారి డబ్బులు వృధా చేయకుండా స్వామివారికే డైరీని ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ఒక భక్తుడిగా మేమందరం కోరుకుంటున్నాం.
స్వయంగా ఒక గోశాలని నిర్మించి మనం గో సంరక్షణ చేసినట్టు ఉంటుంది. అలాగే దాని నుంచి వచ్చేటటువంటి ఉత్పత్తుల ద్వారా అక్కడ ప్రసాదాలకి కల్తీ లేనటువంటి పరిశుభ్రమైనటువంటి ప్రసాదాలు తయారు చేసి ఆ తిరుమల ప్రసాదం యొక్క పవిత్రతని కాపాడటానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తూ దీనిపై ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ప్రజలందరికీ దీని మీద ఒక గట్టి భరోసాని కల్పించాలని, తిరుమల పవిత్రతను కాపాడాలని మనసా వాచా కర్మణః నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మనము ఎందుకు వేరే కల్తీ తయారైన నెయ్యిని ఎందుకు తెచ్చుకుంటున్నాము, మనం ఎందుకు నెయ్యిని ఇక్కడ తయారు చేసుకోలేమన్న అంశం పైన టీటీడీ కానీ ఏపీ ప్రభుత్వం కానీ ఆలోచించాల్సిన అంశం ఇది. పాల నుంచి వచ్చే నెయ్యినే తెస్తే ఎటువంటి కల్తీలకు కూడా ఆస్కారం లేకుండా ఉంటుంది కదా అన్న దిశగా టీటీడీ ఆలోచించాల్సిన అంశం ఇది. టీటీడీకి ఏం తక్కువైంది? వనరుల విషయంలో కానీ డబ్బుల విషయంలో కానీ అన్ని విధాలుగా దాతలు ముందటుకు వచ్చి చేస్తారు. ఎస్పెషల్లీ ప్రసాదం మీద వచ్చేటువంటి డబ్బుతోనే ఒక గోశాలను ఎందుకు మెయింటైన్ చేయలేకపోతున్నాం? వారి ఆలోచన ఆ విధంగా సాగాలని చెప్పి ఒక హైందవ బిడ్డగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
తిరుమల తిరుపతి క్షేత్రం మాత్రమే గోశాలను మెయింటైన్ చేసి మొత్తం ఈ నెయ్యి, పాలు, అనేక రకాలైనటువంటి ఉత్పత్తులను తమ సొంతానికి ఉపయోగించి భక్తుల మనోభావాలను గౌరవించే విధంగా ఉంటుందని చెప్పి మేమందరం భక్తులం కూడా భావిస్తూ ఉన్నాం.
సొంతంగా గో సంరక్షణ శాలలు, గోశాలలు నిర్మించుకొని స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో మహాప్రసాదమైనటువంటి లడ్డును తయారు చేసి హిందూ ధర్మ పరిరక్షణ, హిందువుల్ని మరి పవిత్రమైనటువంటి లడ్డు తయారు చేయవలసిందిగా మా తెలంగాణ హిందువుల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నామండి.
టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానమే నిర్వహించి అక్కడ ప్యూర్ ఖచ్చితమైన నిజాయితీ అయిన నేతితో లడ్డూని తయారు చేసి మనోభావాలు దెబ్బతినకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి తప్పకుండా సొంత డైరీ ఉండటం కావాలని భక్తులందరూ కూడా కోరుకుంటున్నారు.
తిరుపతి దేవస్థానంలో పువ్వులు, పండ్లు, అదేవిధంగా అన్ని రకాలుగా అక్కడే తయారవుతున్న అదేవిధంగా ఈ గోశాల కూడా అక్కడే నిర్మించి తదనుకూలంగా దాన్ని గో నెయ్యితోటి మంచి పవిత్రంగా స్వామికి లడ్డు తయారీకి మరియు స్వామికి ప్రసాదంగా అన్ని వినియోగించుకోవచ్చు.
ఆవు నెయ్యితో.
కావున తిరుపతి దేవస్థానం ఈ గోవులను పరిగణలోకి తీసుకొని గోవుశాలను పెట్టాలని కోరుతున్నాం.
ప్రత్యేకంగా గోశాలలని నిర్వహించి వాటి ద్వారా వచ్చే నెయ్యిని, పాలని స్వామివారి యొక్క సేవకి ఉపయోగించి అలాగే గోమాతను సంరక్షించినట్టుగా కూడా అవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తే బాగుందంటే మేము తెలియజేస్తున్నాము.
ఇతర డైరీల పైన ఆధారపడి వారు పంపించేటువంటి నెయ్యి నాణ్యమైనదా కాదన్నటువంటి అనుమానాలు రేకెత్తినటువంటి నేపథ్యంలో మనం ఒక తిరుమల తిరుపతి దేవస్థానమే ఒక సొంత డైరీని ఎందుకు నిర్వహించకూడదు అన్నటువంటి ఆలోచన కూడా చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. రోజుకు 2 టన్నుల నెయ్యిని వినియోగించేటువంటి అవసరాలు ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో సొంత డైరీని ఎందుకు నిర్వహించకూడదు అన్నటువంటి ప్రశ్న తలెత్తుతా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం పర్యవేక్షణ జరిగేటువంటి డైరీ ద్వారా నాణ్యమైన ఉత్పత్తుల్ని ఈరోజు స్వామివారికి అందించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి డైరీని ఏర్పాటు చేసే దిశగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం.